హాయ్ అందరికీ నమస్తే, నేను మీ లావణ్య. నేనైతే ఈరోజు ఇన్స్టెంట్ దోశ రెడీ చేస్తున్నానండి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, ఒక ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు రాగుల పిండి, రెండు స్పూన్ల పెరుగేసి బొంబాయి రవ్వ అయితే రెడీ చేస్తున్నాను. బొంబాయి రవ్వ అయితే ఒక గ్లాస్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులోనే రాగుల పిండి, చపాతీ పిండి, గోధుమ పిండి, నేను చపాతీ పిండి అంటానండి. అందులో రెండు రెండు స్పూన్ల పెరుగు రెండు స్పూన్ల పెరుగు వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత అది తీసి పక్కన పెట్టుకోవాలండి. రెండు గ్లాసుల వాటర్ వేసి కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అప్పటికప్పుడు అయితే మనం చేసుకోవచ్చు, చాలా బాగా కుదురుతాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇక రుచికి సరిపోయినంత ఉప్పు వేసిన, చిటికెడైతే సోడా వేసిన, వంట సోడా, తినే సోడా అంటాం చూడండి, అదే వేసిన. వేసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇన్స్టెంట్గా దోశ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పొద్దున్నే పిల్లలకు టిఫిన్కి ముందు పదిహేను నిమిషాల ముందే రెడీ చేసి పెట్టినండి. ఐదు నిమిషాలు నానబెడితే సరిపోతుందండి రవ్వ మిక్సీ పట్టిన తర్వాత. ఇక పెనం వేడయ్యాక దోశ దోశనైతే వేసాను. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇన్స్టెంట్ దోశ మనం నైట్ పిండి నానబెట్టి లేసి మళ్ళీ మనము అంత శ్రమ కూడా అవసరం లేదు. అప్పటికప్పుడైతే బాగున్నాయి దోశలు అయితే, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. పిల్లలకు పొద్దున పూట టిఫిన్లకు హడావుడి లేకుండా అప్పటికప్పుడైతే చేయొచ్చు. నేనైతే పల్లి చట్నీ చేసాను దోశలకైతే, బాగుంటుంది పల్లి చట్నీ, సూపర్ ఉంటుంది. అదైతే వీడియో తీయలేను, ఎందుకంటే పల్లి చట్నీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది కదా. అదైతే చేశాను. చూడండి ఒకసారి మీరు కూడా మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. కొత్తగా చూసేవాళ్ళు మా వీడియోస్ చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా పిల్లలకైతే వేసిస్తున్నా దోశ అయితే. ఇక వాళ్ళు తినేసి స్కూల్ కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇక నేను మళ్ళీ దోశ రెండు వేసుకొని తిన్నానండి. చాలా బాగున్నాయి. Okay friends, bye.